హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు నేను మార్నింగ్ అన్ని పనులు అవ్వడానికి నైట్ ఏమేమి ప్రిపేర్ చేసుకుంటాను, అలాగే ఎలా ప్రిపేర్ చేసుకుంటాను అన్నీ చూసేద్దాము. ఇక్కడ చూసారా, పప్పు నానబెట్టాను. అలాగే నేను కొబ్బరి కూడా ఇక్కడ కడిగి మంచిగా పెట్టేసాను అనమాట. అవి నేను వంట పని చూసుకుంటూ కొబ్బరి కట్ చేసుకుంటాను. మళ్ళీ అదే ఒకే పని, కొబ్బరి పని కోసమే టీవీ చూస్తాను, అట్లా కూర్చొని చేసుకోవచ్చు. ఆ టైం ఎందుకు వేస్ట్ చేయడం అనేసి ఒక పొయ్యి మీద ఒక పొయ్యి మీద రైస్కి పెట్టేసిన, ఒక పొయ్యి మీద అయితే ఇది పల్లీలు వేగుతున్నాయి. అయితే నేనేం చేస్తున్నా ఇప్పుడు, మా హస్బెండ్ లేరు, ట్రిప్ మీద వేరే ఊరు వెళ్ళారు. ఆయనకి ట్రిప్పులు వెళ్ళడం అంటే చాలా ఇష్టము. అయితే ఇక్కడ నేనేం చేస్తున్నా, నేను పిల్లలే కదా అనేసి కర్రీ ఏం చేయట్లేదు. అయితే ఉల్లిపాయలు, కట్ పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ కట్ చేసి పెట్టుకొని ఇక రైసే తాలింపు పెట్టి బియ్యం కడిగి అందులో వేసేద్దాము అని అయితే అనుకున్నాను. కాకపోతే మాకు ఇది చాలా ఇష్టము, ఇంకా వితౌట్ కర్రీ తినేస్తాం అనమాట. పల్లీలు నేను చాలా లో ఫ్లేమ్లో ఓపిక్గా వేపుతాను, అందుకే టేస్ట్ బాగుంటుంది మా చట్నీ. ఇక్కడైతే ఒకటి ఒక్కొక్కటి తగ్గిపోతుంది కదా, నాలుగు ఏమంటారు కొబ్బరి గిన్నెలు కట్ చేసినా ఇంకా నాలుగు టీవీ చూస్తాను, ఏదో ఒక టైంలో అయిపోతుంది. సరే ఎక్కువ ఉన్నాయి కదా అని స్టార్ట్ చేయలేదనుకోండి, మళ్ళీ నాకు చాలా టైం పడుతుంది. ఆ పది కొబ్బరి గిన్నెలు కట్ చేయడానికే నాకు చాలా టైం పడుతుంది. అలా కాకుండా ఇప్పుడు వంట పని అయిపోతా రెండు రెండు కట్ తక్కువ అయిపోయినా నాకు కొంచెం ఎక్కువ అనిపించదు. ఇక్కడ చూసారా, ఇవన్నీ వేసి తాలింపు పెట్టేసి కొంచెం మంచిగా మగ్గిన తర్వాత ఏం మసాలాస్ ఏం వేయను, పిల్లలు నేను ఇలాగే తినేస్తాము. కొంచెం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అంతే, ఇంకంతకు మించి ఏమీ ఉండదు అందులో. అయితే ఇంతలోపు మా చిన్నోడు వచ్చి ఏదో మాట్లాడుతున్నాడు. రేపైతే చిన్నోడికి పేరెంట్స్ మీటింగ్ ఉంది, కాకపోతే nine thirty to twelve thirty లోపల ఏదో ఒక టైంలో అయితే పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది అని చెప్పేశారు. ఓకే, మన వీలుని బట్టి ఆ టైం మనకి ఇచ్చారనమాట. ఇంకా బియ్యం కడిగి ఒక పావును గంట నానబెట్టేశాను. నానబెట్టి ఇంక అందులో రైస్ వేసేసిన అనమాట తాలింపులో. ఇక్కడ చూడండి, మిర్చి అయితే కట్ తొడిమలు తీయలేదు, ఇక స్టవ్ మీద అవుతున్నాయి. అవుతుంగానే తొడిమలు తీసి వేసేసిన అంటే మళ్ళీ అదొక పనిగా పక్కకు పెట్టలేదు. అవి తొడిమలు కూడా తీసేసి అవి వేపుతున్నా. ఇంత లోపల మాకు సైకిల్ వచ్చింది ఈవినింగు. వీళ్ళు ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని అయితే ఎగ్జైట్మెంట్లో ఉన్నారు. వీళ్ళ డాడీ సైకిల్ కొనమంటే ఆర్డర్ చేశారు, ఇక అది వచ్చేసింది. ఒకవైపు గోల గోల చేస్తున్నారు, ఎక్కడ చూసినా కూడా మొత్తం గోల గోలగా ఉంది. అయితే ఇక సైకిల్ ఓపెన్ చేస్తుండ్రు కదా అని వీళ్ళ ఫ్రెండ్ కూడా వచ్చిండు, పక్కింటి బాబు.
ఇంత లోపల అన్నం కూడా అయిపోయింది. మనకి ఇక్కడ కొబ్బరి కూడా ఒక వన్ బై వన్ తక్కువ అయిపోతుంది కదా. అమ్మ పని చాలా ఉంది అని చేయలేదనుకో, స్టార్ట్ చేయలేదనుకో, ఎంత పని ఉన్నా అట్లే ఉంటుంది. ఎంతో కొంత స్టార్ట్ చేసి చేస్తూ ఉన్నామంటే ఆటోమేటిక్గా తగ్గిపోతుంది కదా. ఇప్పుడు నాలుగు పనులు ఉన్నప్పుడు ఒక్కటి తగ్గినా తగ్గినట్టే కదా. మనం స్టార్ట్ చేయలేదనుకో ఆ ఒక్కటి కూడా తగ్గదు. ఇట్లా ఇంతలోపు మా వారు వచ్చేసాను అనమాట ట్రిప్పుకి. ఈరోజు వన్ డే ట్రిప్పే, ఎర్లీ మార్నింగ్ వెళ్ళారు, మళ్ళీ నైట్ డిన్నర్ టైంకి వచ్చేసారు. ఆయన డిన్నర్ ఏం పెద్ద పని ఏమి ఉండదు, కనీసం ఏదో ఒక ఫ్రూటు ఏదో ఒకటి ఏమున్నా ఓకే, ఏం లేకపోయినా జావైనా తాగేస్తారు. ఇక్కడైతే ఇడ్లీ పిండి కలిపి పెట్టేసుకుంటున్నా. అలాగే బోండా కోసం మినప్పిండిని అయితే పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ క్యారెట్ కూడా తురిమి పెట్టుకున్నా, ఎందుకంటే మార్నింగ్ నేను తొందరగా వెళ్ళే ప్లాన్ ఉంది, అందుకోసమే నైటే తురిమి పెట్టుకున్నా. ఇక్కడ బియ్యం అయితే గ్రైండర్ అయిపోయింది. నేను ఇంతకుముందు వంట చేస్తానే గ్రైండర్ అయితే దాని పని అది చేస్తూ ఉంది. ఒకవైపు గ్రైండర్ అవుతుండే, ఒకవైపు కట్ అవి కట్ చేసి పెట్టేసినాను. కొబ్బరి మిర్చి వేపేసుకున్నా, పల్లీలు వేపేసుకున్నా, అన్ని పని అయిపోయింది కదా. ఇప్పుడు నైట్ పడుకున్నా ప్రశాంతంగా అనిపిస్తుంది, పని ఏం లేదు కదా, అంట్లు కూడా ఏం లేవు. అయితే ఇక్కడ బోండా పిండి చూసారా ఎంత మంచిగా పొంగిందో. నైట్ కలిపి పెట్టాను కదా, మంచిగా పొంగింది. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి. ఇక లేవంగానే ఇంకా నేను వీడియో కూడా ఆలోచించను, టకటక స్టవ్ అయితే ఆన్ చేసి పెట్టేస్తాను అనమాట. ఇడ్లీకి పెట్టేసిన, అలాగే ఆయిల్ పెట్టేసినాను. ఒకవైపు బోండా, ఒకవైపు ఇడ్లీ, రెండు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా నేను స్టార్ట్ లేసి లేవంగానే ఇది స్టార్ట్ చేస్తాను. అలాగే గ్రైండర్ కూడా స్విచ్ ఆన్ చేస్తాను. పల్లీలు ఇంకా కొబ్బరి ఏమంటారు మిర్చి వేసి అయితే పల్లీలు ఇవి చట్నీకి కూడా అది కూడా స్టార్ట్ చేస్తా. అది చేస్తేనే రెండు వాయిలు మూడు వాయిలు అవుతుంది అవంతా టైం అయ్యే వరకు. ఇక్కడ చూసారా, ఎర్లీ మార్నింగ్ మూడింటికి లేచినాను, ఫుల్ వర్షం పడుతుంది. మళ్ళీ ఆలోచిస్తున్నా ఎక్కువ క్వాంటిటీ చేశాను అంటే పోతుందా పోదా అని కూడా ఆలోచి అది కూడా ఆలోచించుకోవాలి కదా. లేకుంటే మళ్ళీ మన శ్రమ వేస్ట్, అక్కడ తీసుకున్న ఐటమ్స్ వేస్ట్, మళ్ళీ ఒక బాధ అనిపిస్తుంది. ఇక్కడైతే బోండా వేస్తున్నా, చూ ఇందాక చూశాను కదా, చూపించా కదా. ఇడ్లీ అయితే అయిపోయింది. అటువైపు స్టవ్ అయితే ఆపేసాను. ఇక్కడ బోండా వేస్తున్నా. కాకపోతే మనము స్టా స్టార్టింగ్ స్టార్టింగ్ కొంచెం మిస్టేక్స్ వస్తాయి, అది కామన్గా ఎవరికైనా వస్తాయి. అంతెందుకు ఫస్ట్లో అయితే నాకు ఏ వంట రాదు, ఇప్పుడైతే అన్నీ చేయగలనన్న ధైర్యం ఎక్కువైపోయింది. ఫస్ట్లో అయితే ఏమి వండుకునే చేత కాదని చాలా అనుకునేదాన్ని నాకు నేనే. వన్ బై వన్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి. చూసారా, బోండా అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ ఇది రెండు వాయిలే, ఇంకొక వాయి పెట్టేశాను ఇడ్లీ. ఇది రెండు వాయిల ఇడ్లీ అయితే పూర్తయిపోయింది. ఇంకొక వాయి ఇది మనకి పిండి అలాగే ఉంది, అది పెట్టాలి, సారీ. అయితే ఇక్కడ ఊతప్ప చేశాను, చూసారా ఎన్ని ఉన్నాయి. మా చెల్లె నాకు కాల్ చేసి అడుగుతుంది, ఇవి ముందు చేసి పెడతావా మార్నింగ్ చేస్తావా అని అడుగుతుంది. లేదు మార్నింగే ఎర్లీ మార్నింగ్ లేచి చేస్తా అంటున్నా. వామ్మో నీ ఓపిక అంటుంది మా చెల్లెలు. ఇక్కడ చూడండి ఇలా.
అంటే ముందు రోజు చేసి పెట్టుకుంటే అస్సలు బాగుండదండి. తిన్నా అది నోట్లో పొడి పొడిగా అయిపోతుంది, తెలిసిపోతుంది. అంటే నార్మల్గా అయినా ఇప్పుడు నేను ఎక్కడన్నా తిన్నా కూడా గ్యారంటీ నాకు తెలిసిపోద్ది. అట్లే నేను అట్లేం చేయను, మార్నింగే వేస్తాను అన్నీ. ఒకవేళ తక్కువైనా పర్వాలేదు కానీ మార్నింగే చేస్తాను. ఇక్కడ చూడండి ఊతప్ప వేస్తున్నా. మళ్ళీ మా సిస్టర్ ఒక ఒక మాట అన్నది, మరి అంత కొంచెం వేస్తున్నావు క్యారెట్ అన్నది. కాకపోతే నిన్న లేకుండే క్యారెట్, అంటే షార్ట్ వీడియోలో చూసింది అనమాట. షార్ట్ వీడియోలో చూసి మరి కొంచెం వేస్తున్నావు క్యారెట్ అన్నది. ఇక లేకుండే అందుకోసం చెప్పిన టెన్ రూపీస్ కదా టిఫిన్, ఆహా ఒక దోశ, ఇంకా క్యారెట్ ఒక్కటే ఉన్నది, అందుకే అన్నిటికీ అట్లా అడ్జస్ట్ చేసా అన్న. ఓకే, అంటే ఎక్కువ ఉంటే ఎక్కువ వేస్తా, అట్లేం లేదు. ఒక్కొక్క రోజు కొంచెం ఉన్నప్పుడు లేదా క్యారెట్ లేనప్పుడు ఉల్లిపాయ, మిర్చి, జీలకర్ర ఇట్లా ఏదో ఒకటి అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూసారా ఫైవ్ టైం అయితే సిక్స్ అవుతుంది. ఇప్పుడు చూపించాను కదా ఊతప్ప, ఇడ్లీ, అలాగే బోండా, ఈ మూడు అయితే ప్రిపేర్ అయిపోయింది. చూసారా, ఈరోజు తొందరగా వెళ్ళాలనేసి తొందరగా లేచిన. ఏదో ఒక మన పని స్టార్ట్ చేసాము అంటే మన పనిని బట్టి, అవతల పనిని బట్టి మనకి ఇంట్రెస్ట్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది మా ఆయనకైతే జావ కాచి పెట్టేస్తున్నా. పిల్లలకైతే బాక్స్కి అన్నం వండాను. వీళ్ళకైతే క్యారెట్ రైస్ ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు కర్డ్ రైస్. ఈరోజు వర్షం పడుతుంది కదా, అందుకే క్యారెట్ రైస్ చేసి పెట్టేసినాను. ఈరోజు మా చిన్నోడు మాటలు చూడండి.
అమ్మ
ట్యూషన్ స్కూల్లో
ఆ స్కూల్లో ఒక ఆయన అబ్దుల్ ఇట్లా ఆరు రాయమంటే ఇట్లా రాస్తున్నంటే ఇట్లా స్టాండింగ్ రాయి రాయి ఇట్లా చేసి ఇట్లా రాస్తుంది.
కరెక్టే కదా, ఉల్టా రాస్తుండా. ఓకే, ఆయన పేరేంది? అబ్దులయ్యానా? ఏం పేరు?
అబ్దుల్
అబ్దులయ్యాన్. ఓకే, నీకెన్ని వచ్చినాయి మార్క్స్?
హండ్రెడ్
హండ్రెడా? Wow, grade one, grade two.
grade one.
Wow, congrats చిన్నోడు. Bye bye.
Bye bye.